చేపలు మంచిగా కడగాలి. ఉప్పు వేసుకొని కడుక్కోవాలి మంచిగా. మళ్ళా కడగాలి. రెండు నిమ్మకాయలు పిండుకోవాలి. మంచిగా కలపాలి. అర్ధ అంత నూనె పోసుకోవాలి. కొంచెం నూనె వేడైనాక మెంతి కూర వేసుకోవాలి. మెంతి కూర మంచిగా వేయించుకున్నాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అల్లం, ఎల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేయించినవి ఇవి మిక్సీ వేసి ఇందులో వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు. మంచిగా వేగినాక 2 స్పూన్ల కారం. కారం వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఒక స్పూన్ మెంతి పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి. నిమ్మకాయ రసం పోసి పక్కన పెట్టినాం కదా, వీటిని మళ్ళీ బాగా కడగాలి. కాస్తంత కొత్తిమీర వేసి కలపాలి. కలిపిన తర్వాత చేపలు వేయాలి. కాస్తంత కొత్తిమీర వేసుకోవాలి. వేడి వేడి చేపల పులుసు రెడీ.